ఓం శాంతి. మే పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీకు అల్లా లభించారు. కావున సుల్టాగా అవ్వండి, అనగా స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహమని భావించడమే తలక్రిందులుగా అవ్వడము. ప్రశ్న: ఏ ఒక్క మాటను అర్థం చేసుకుంటే బేహద్ వైరాగులుగా అవ్వగలరు? జవాబు: పాత ప్రపంచం ఇప్పుడు దేనికి పనికి రాకుండా పోయింది, ఇక శ్మశానంగా అవుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే అనంతమైన వైరాగులుగా అవ్వగలరు. ఇప్పుడు నూతన ప్రపంచము స్థాపన అవుతూ ఉందని మీకు తెలుసు. ఈ రుద్రజ్ఞాన యజ్ఞములో మొత్తం పాత ప్రపంచమంతా స్వాహ అవ్వనున్నది. ఈ ఒక్క మాట మిమ్మల్ని బేహద్ వైరాగులుగా చేసేస్తుంది. మీ మనసు ఇప్పుడు ఈ శ్మశానము నుండి తొలగిపోయింది. ఓం శాంతి. నిజానికి డబల్ ఓం శాంతి, ఎందుకంటే రెండు ఆత్మలున్నాయి. రెండు ఆత్మల స్వధర్మము కూడా శాంతియే. తండ్రి స్వధర్మము కూడా శాంతియే. పిల్లలు అక్కడ శాంతిగా ఉంటారు. దాని పేరే శాంతిధామము. తండ్రి కూడా అక్కడే ఉంటారు. తండ్రి సదా పావనంగా ఉంటారు. మిగిలిన మానవ మాతృలందరూ పునర్జన్మలను తీసుకుంటూ అపవిత్రులుగా అవుతారు. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి. పరమపిత పరమాత్మ జ్ఞానసాగరులని, శాంతిసాగరులని ఆత్మకు తెలుసు. వారికి మహిమ కూడా ఉంది కదా. వారు అందరికీ తండ్రి, అందరి సద్గతి దాత కూడా. అందువలన తండ్రి వారసత్వముపై అందరికీ తప్పకుండా హక్కు ఉంటుంది. తండ్రి ద్వారా లభించే వారసత్వమేది? తండ్రి స్వర్గరచయిత అని పిల్లలకు తెలుసు. అందువలన వారిచ్చేది స్వర్గవారసత్వమని, అది కూడా నరకంలోనే ఇస్తారని పిల్లలకు తెలుసు.
నరక వారసత్వం ఇచ్చింది రావణుడు. ఇప్పుడు అందరూ నరకవాసులే కదా. కావున ఈ వారసత్వము రావణుని నుండి లభించింది. నరకము స్వర్గము రెండూ ఉన్నాయి. ఈ మాటల్ని వినేదెవరు? ఆత్మ. అజ్ఞాన కాలంలో కూడా అన్నీ చేసేది ఆత్మయే. కానీ దేహ అభిమానము కారణంగా శరీరమే అన్నీ చేస్తుందని భావిస్తారు. మన స్వధర్మము శాంతి, ఇది మర్చిపోతారు. మనము శాంతిధామంలో ఉండేవారము. సత్యఖండమే మళ్ళీ అసత్యఖండంగా అవుతుందని కూడా అర్థం చేయించాలి. భారతదేశం సత్యఖండంగా ఉండేది. రావణ రాజ్యంలో ఇదే అసత్యఖండంగా కూడా అవుతుంది. ఇది చాలా సాధారణ విషయం. దీనిని మనుషులు ఎందుకు అర్థం చేసుకోలేకున్నారు? ఎందుకంటే ఆత్మ తమో ప్రధానమైపోయింది. దీనినే రాతి బుద్ధి అని అంటారు. భారతదేశాన్ని స్వర్గంగా పూజనీయంగా ఎవరు చేశారో వారినే పూజారులుగా తయారై నిందించారు. అయితే ఇందులో కూడా ఎవరి దోషము లేదు. ఈ డ్రామా ఎలా తయారై ఉందో తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పూజ్యుల నుండి పూజారులుగా ఎలా అవుతున్నారో కూడా తండ్రి చెప్తున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితము భారతదేశంలో ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉండేది. ఇది నిన్నటి విషయమే. కానీ మనుషులు పూర్తిగా మర్చిపోయారు. ఈ శాస్త్రాలు మొదలైనవి భక్తి మార్గము కొరకు కూర్చొని తయారు చేసినవి. శాస్త్రాలు భక్తి మార్గము కొరకే గాని జ్ఞాన మార్గము కొరకు కాదు. జ్ఞాన మార్గానికి ఏ శాస్త్రము తయారు కాదు. కల్పకల్పము ఆ తండ్రే వచ్చి పిల్లలకు దేవతా పదవి కొరకు జ్ఞానమునిస్తున్నారు. తండ్రి చదువును చదివిస్తారు. తర్వాత జ్ఞానము ప్రాయఃలోపమైపోతుంది. సత్యయుగంలో ఏ శాస్త్రము ఉండదు. ఎందుకంటే అది జ్ఞాన మార్గపు ప్రాలబ్ధము.
ఇరవై ఒక్క జన్మలకు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వము లభిస్తుంది. తర్వాత మళ్ళీ రావణుని వారసత్వము అర్ధకల్పము కొరకు లభిస్తుంది. దానిని సన్యాసులు కాకిరెట్టకు సమానమైన సుఖమని అంటారు. ఇక్కడ దుఃఖమే దుఃఖముంది. దీని పేరే దుఃఖధామము. కలియుగానికి ముందు ద్వాపరయుగం ఉంటుంది. దానిని సెమీ దుఃఖధామమంటారు. ఇది ఫుల్ దుఃఖధామము. ఆత్మనే ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటుంది, కిందకు దిగజారుతుంది. తండ్రి మెట్లు పైకి ఎక్కిస్తారు. ఎందుకంటే చక్రము తప్పకుండా తిరగాల్సిందే. నూతన ప్రపంచం ఉండేది. అది దేవీ దేవతల రాజ్యము. అక్కడ దుఃఖానికి నామరూపాలే ఉండవు. అందుకే పులి మేక కలిసి నీరు తాగినట్లు చూపిస్తారు. అక్కడ హింస అనే మాటే ఉండదు. అహింసను పరమదేవీ దేవతా ధర్మమని అంటారు. ఇక్కడ ఉండేదే హింస. మొట్టమొదటి హింస కామఖడ్గమును ఉపయోగించడం. సత్యయుగంలో వికారులు ఎవ్వరూ ఉండరు. వారి మహిమను గానము చేస్తారు. లక్ష్మీనారాయణులను మీరు సంపూర్ణ నిర్వికారులని మహిమ చేస్తారు. ఇది కలియుగము, ఇనుపయుగపు ప్రపంచము. దీనిని స్వర్ణిమయుగమని అనరు. డ్రామాయే ఇలా తయారు చేయబడి ఉంది. సత్యయుగమును శివాలయమని అంటారు. అక్కడ అందరూ పావనంగా ఉంటారు. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. శివాలయమును తయారు చేసేవారు శివబాబా. వారి చిత్రము కూడా ఉంది. భక్తి మార్గంలో వారిని అనేక పేర్లతో పిలిచారు. వాస్తవానికి వారి పేరు ఒక్కటే. తండ్రికి తన శరీరమే లేదు. నా పరిచయమిచ్చేందుకు, రచన ఆది మధ్యాంతాల జ్ఞానమిచ్చేందుకు నేనే రావలసి వస్తుందని వారే స్వయంగా చెప్తున్నారు. నేను వచ్చి మీకు సేవ చేస్తాను. మీరే నన్ను ఓ పతిత పావన రండి అని పిలుస్తారు.
సత్యయుగంలో పిలవరు. ఇప్పుడు అందరూ పిలుస్తారు. ఎందుకంటే వినాశనం చాలా సమీపంలో ఉంది. ఇది అదే మహాభారత యుద్ధమని భారతీయులకు తెలుసు. మళ్ళీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థాపన జరుగుతుంది. నేను రాజాధిరాజులుగా తయారు చేసేందుకు వచ్చానని తండ్రి కూడా చెప్తున్నారు. ఈ రోజుల్లో మహారాజులు, చక్రవర్తులు మొదలైన వారు లేనేలేరు. ఇప్పుడు ప్రజలపై ప్రజారాజ్యముంది. భారతీయులమైన మనం సుసంపన్నంగా ఉండేవారమని పిల్లలకు తెలుసు. వజ్రవైఢూర్యాల భవనాలుండేవి, నూతన ప్రపంచముండేది. ఆ కొత్తదే మళ్ళీ పాతదిగా అయ్యింది. ప్రతి వస్తువు పాతదిగా అవ్వనే అవుతుంది. కొత్త ఇల్లు తయారైతే పోను పోను దాని ఆయువు తగ్గిపోతూ ఉంటుంది. ఇది కొత్తది, ఇది సగం పాతది, ఇది మధ్యమము అని అంటారు. ప్రతి వస్తువు సతో రజో తమోగా అవుతుంది. భగవాను వాచ కదా. భగవంతుడనగా భగవంతుడు. భగవంతుడని ఎవరిని అంటారో కూడా తెలీదు. రాజులు రాణులు లేనే లేరు. ఇక్కడ ప్రెసిడెంటు, ప్రైమ్ మినిస్టరు, వారికి అనేక మంత్రులు ఉంటారు. సత్యయుగంలో యథా రాజారాణి, దానికి దీనికి తేడా తండ్రే తెలిపించారు. సత్యయుగంలోని అధిపతులకు మినిస్టర్లు, సలహాదారులు ఉండరు. వారి అవసరమే ఉండదు. ఈ సంగమ సమయంలోనే శివబాబా నుండి శక్తిని పొంది ఆ పదవిని పొందుతారు. ఇప్పుడు తండ్రి నుండి ఎంతో ఉన్నతమైన సలహా లభిస్తుంది. దాని ద్వారా ఉన్నత పదవిని పొందుతారు. ఆ తర్వాత ఎవ్వరి సలహాను తీసుకోరు. అక్కడ మంత్రి ఉండడు. వామమార్గంలోకి వెళ్ళినప్పుడే మంత్రి ఉంటాడు. వారి బుద్ధి పాడైపోతుంది. ముఖ్యమైనది వికారాల విషయం. దేహాభిమానము వలన వికారాలు జన్మిస్తాయి. అందులో కామము నెంబర్ వన్. తండ్రి చెప్తున్నారు, ఈ కామము మహాశత్రువు, దీనిపై విజయం పొందాలి. తండ్రి అనేకసార్లు అర్థం చేయించారు, స్వయాన్ని ఆత్మగా భావించండి.
మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. కర్మలను ఇక్కడే అనుభవించాలి, సత్యయుగంలో కాదు. అది సుఖధామము. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని సుఖధామము, శాంతిధామ వాసులుగా చేస్తారు. తండ్రి నేరుగా ఆత్మలతోనే మాట్లాడతారు. ఓ ఆత్మ, నిశ్చయబుద్ధి గలవారే కూర్చోమని, దేహాభిమానము వదలమని అందరికీ చెప్తున్నారు. ఈ దేహము వినాశి, మీరు అవినాశి ఆత్మలు. ఈ జ్ఞానము ఇతరులెవ్వరిలోనూ లేదు. జ్ఞానము తెలియనందున భక్తినే జ్ఞానమని భావించారు. ఇప్పుడు పిల్లలైన మీకు భక్తి వేరని, జ్ఞానము ద్వారా సద్గతి లభిస్తుందని తెలుసు. భక్తి వలన కలిగే సుఖము అల్పకాలము కొరకే. ఎందుకంటే పాపాత్ములుగా అయిపోతారు, వికారాలలోకి వెళ్ళిపోతారు. అర్ధకల్పం కొరకు అనంతమైన వారసత్వము లభించింది. అది పూర్తిగా సమాప్తమైపోయింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి వారసత్వాన్నిచ్చేందుకు వచ్చారు. అందులో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ లభిస్తాయి. పిల్లలు, ఈ పాత ప్రపంచము తప్పకుండా శ్మశానంగా అవ్వాల్సిందేనని మీకు తెలుసు. ఇప్పుడు ఈ శ్మశానము నుండి మనసును తొలగించి స్వర్గము, నూతన ప్రపంచంతో మీ మమత్వమును జోడించండి. లౌకిక తండ్రి ఎలాగైతే కొత్త ఇల్లు కట్టిస్తే పిల్లల బుద్ధియోగము పాత ఇంటి నుండి తొలగి కొత్త ఇంటితో జోడింపబడుతుంది కదా. ఆఫీస్లో కూర్చొని ఉన్న బుద్ధి కొత్త ఇంటి పైననే ఉంటుంది. అన్నీ హద్దులోని విషయాలు. అనంతమైన తండ్రి నూతన ప్రపంచము అనగా స్వర్గాన్ని రచిస్తున్నారు. ఇప్పుడు పాత ప్రపంచము నుండి సంబంధాలను తెంచి ఒక్క తండ్రి అయిన నాతోనే జోడించమని వారు చెప్తున్నారు. మీ కొరకు నూతన ప్రపంచము అనగా స్వర్గాన్ని స్థాపన చేసేందుకు వచ్చాను. ఇప్పుడు ఈ పాత ప్రపంచమంతా ఈ రుద్రజ్ఞాన యజ్ఞములో స్వాహ అవ్వనున్నది.
ఈ మొత్తం వృక్షమంతా తమో ప్రధానమై శిథిలావస్థకు చేరుకుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తది తయారవుతుంది. అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇవన్నీ నూతన ప్రపంచ విషయాలు. ఎలాగైతే మనుషులు జబ్బు చేసినప్పుడు ఆశ వదులుకొని వీరు బతకడం కష్టమని అనుకున్నట్లు ఇప్పుడు ఈ ప్రపంచము కూడా హోప్లెస్గా అయిపోయింది, శ్మశానంగా అవుతుంది. అటువంటప్పుడు దీనిని ఎందుకు స్మృతి చెయ్యాలి? ఇది అనంతమైన సన్యాసము. హఠయోగము చేసే సన్యాసులు కేవలం ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్ళిపోతారు. మీరు పాత ప్రపంచమునే సన్యసిస్తారు. పాత ప్రపంచము నుండి నూతన ప్రపంచంగా అవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను మీకు వినయ విధేయతలు కలిగిన సేవకుడను. నేను పిల్లలకు సేవ చేసేందుకు వచ్చాను. బాబా, మేము పతితులమైపోయాము. మీరు పతిత ప్రపంచంలో పతిత శరీరంలో రండి అని నన్ను పిలిచారు. ఆహ్వానం ఎలా ఇస్తారో చూడండి. పతితంగా చేసేవాడు రావణుడు. అతణ్ణి తగలబెడుతూ ఉంటారు. రావణుడు చాలా కఠినమైన శత్రువు. రావణుడు వచ్చినప్పటి నుండి మీకు ఆది మధ్యాంతాలు దుఃఖము లభించింది. విషయసాగరంలో మునకలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, విషాన్ని వదలి జ్ఞానామృతమును తాగండి. అర్ధకల్పము రావణరాజ్యంలో మీరు వికారాల కారణంగా చాలా దుఃఖితులుగా అయ్యారు. అనేక మతాలను అనుసరిస్తూ నన్ను నిందిస్తారు. ఎంతగా తిడతారంటే అద్భుతంగా తిడతారు. మిమ్మల్ని పావనంగా చేసి విశ్వానికి అధికారులుగా చేసే వారిని అందరికంటే ఎక్కువగా నిందిస్తారు. మానవులకైతే ఎనభై నాలుగు లక్షల యోనులని అంటారు. నన్నేమో సర్వవ్యాపి అని అంటారు. ఇది కూడా డ్రామాయే. మీకు హాస్యానికి తెలుపుతున్నాను. మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. నేను ఎనభై నాలుగు జన్మలను భోగిస్తానని ఆత్మయే చెప్తుంది. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. ఇది కూడా ఇప్పుడు తండ్రే అర్థం చేయించారు. డ్రామా ప్లాన్ అనుసారము మళ్ళీ తండ్రే వచ్చి చెడిపోయిన వారిని సరిదిద్దుతారు.
మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి చెప్తున్నారు, ఇక్కడ మీరు తల్లక్రిందులుగా కూర్చోకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు మీకు తండ్రి అయిన అల్లా లభించారు. వారిప్పుడు మిమ్మల్ని సరిచేస్తారు. రావణుడు ఉల్టాగా తలక్రిందులుగా చేశాడు. మళ్ళీ సుల్టాగా అవ్వడంతో మీరు లేచి చక్కగా నిల్చుంటారు. ఇది ఒక నాటకం. ఈ జ్ఞానము తండ్రే కూర్చొని తెలిపిస్తున్నారు. భక్తి భక్తియే, జ్ఞానము జ్ఞానమే. భక్తి పూర్తి వేరుగా ఉంది. ఒక సరస్సు ఉండేది. దానిలో స్నానము చేస్తే దేవకన్యలుగా మారిపోతారని అంటారు. ఇంకా పార్వతికి అమరకథను వినిపించారని కూడా చెప్తారు. ఇప్పుడు మీరు అమరకథను వింటున్నారు కదా. కేవలం ఒక్క పార్వతికే అమరకథను వినిపించారా? ఇది అనంతమైన విషయం. అమరలోకమంటే సత్యయుగము, మృత్యులోకమంటే కలియుగము. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. తండ్రి అంటే ఎవరో తెలియనే తెలియదు. పరమపిత పరమాత్మ, ఓ భగవంతుడా అని కూడా అంటారు. కానీ వారెవ్వరో తెలీదు. మీకు కూడా ఇంతకు ముందు తెలిసేది కాదు. తండ్రి వచ్చి మిమ్మల్ని చక్కగా సుల్టాగా చేశారు. భగవంతుణ్ణి అల్లా అని అంటారు. భగవంతుడు చదివించి భగవంతుని పదవి ఇస్తారు కదా. భగవంతుడు ఒక్కరే. వీరిని లక్ష్మీనారాయణలను భగవాన్ భగవతి అని అనరు. వీరు పునర్జన్మలలో వస్తారు కదా. నేనే వీరిని చదివించి దైవీ గుణాలు గలవారిగా తయారు చేశాను. మీరంతా సోదరులు, తండ్రి వారసత్వానికి హక్కుదారులు. మానవులు గాఢాంధకారంలో ఉన్నారు. ఆసురీ సాంప్రదాయం కదా. వారి వారు కలియుగము ఇంకా దోగాడుతూ అనగా బాల్యంలోనే ఉందని అంటారు. ఇంకా కలియుగానికి చాలా సంవత్సరాలు ఉందని అంటారు. ఎంతో అజ్ఞాన అంధకారంలో నిద్రపోతూ ఉన్నారు. ఇది కూడా డ్రామాయే. ప్రకాశంలో దుఃఖముండదు, అంధకార రాత్రిలో దుఃఖముంటుంది. ఇదంతా మీరు మాత్రమే అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించగలరు.
మొట్టమొదట ప్రతి మనిషికి తండ్రి పరిచయమునివ్వాలి. ప్రతి ఒక్కరికి ఇద్దరు తండ్రులుంటారు. హద్దులోని తండ్రి హద్దు సుఖమునిస్తారు. బేహద్దు తండ్రి బేహద్దు సుఖమునే ఇస్తారు. శివరాత్రి పండుగను జరుపుకుంటారు. కావున తండ్రి తప్పకుండా స్వర్గస్థాపన చేసేందుకు వస్తారు. ఏ స్వర్గమైతే గతించిపోయిందో దానిని మళ్ళీ స్థాపన చేస్తున్నారు. ఇప్పుడుండేది తమో ప్రధాన ప్రపంచము, నరకం. డ్రామా ప్లాన్ అనుసారం ఖచ్చితమైన సమయానికి నేను మళ్ళీ వచ్చి నా పాత్రను అభినయిస్తాను. నేను నిరాకారుడను. నాకు నోరైతే తప్పకుండా కావాలి. నంది ముఖము కానే కాదు. నేను ఇతని నోటిని తీసుకుంటాను. ఇతడు అనేక జన్మల అంతిమ జన్మలో వానప్రస్థ అవస్థలో ఉన్నాడు. ఇతడిలో ప్రవేశిస్తాను. ఇతనికి తన జన్మల గురించి తెలీదు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రి ఎలాగైతే నేరుగా ఆత్మలతో మాట్లాడతారో అలా స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. ఈ శ్మశానముపై మమకారాన్ని తొలగించుకోవాలి. ఎప్పుడూ కూడా కర్మలను నిందించుకోవలసిన అవసరం లేకుండా కర్మభోగం అనుభవించకుండా ఉండునట్లు మంచి సంస్కారాలను ధారణ చెయ్యాలి. రెండో పాయింట్, తండ్రి ఎలాగైతే డ్రామాపై స్థిర స్థిర నిశ్చయం ఉన్న కారణంగా ఎవరినీ దోషిగా చెయ్యరో, నిందించే అపకారులకు కూడా ఉపకారం చేస్తారో అలా తండ్రి సమానంగా అవ్వాలి. ఈ డ్రామాలో ఎవ్వరి దోషము లేదు. ఇది ఖచ్చితంగా యాక్యురేటుగా తయారు చేయబడింది. వరదానము: ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాన్ని ప్రాప్తి చేసుకుని శ్రమ నుండి ముక్తంగా ఉండే అధికారి ఆత్మ భవ.
వివరణ: ఎవరైతే వరదాత పిల్లలుగా ఉంటారో వారికి ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాలు స్వతహాగానే లభిస్తాయి. వరదానాలే వారిని పాలన చేస్తాయి. వరదానాల పాలన ద్వారానే వారు పాలింపబడతారు. ఏ శ్రమ లేకుండా ఇన్ని శ్రేష్టమైన ప్రాప్తులు ప్రాప్తించుటనే వరదానమని అంటారు. ఇప్పుడు మీరు జన్మ జన్మల ప్రాప్తికి అధికారులుగా తయారయ్యారు. ప్రతి అడుగులో వరదాత యొక్క వరదానం లభిస్తూ ఉంది. ఇక మీదట కూడా సదా లభిస్తూ ఉంటుంది. అధికారి ఆత్మలకు దృష్టి ద్వారా, మాటల ద్వారా, సంబంధం ద్వారా వరదానాలే వరదానాలు లభిస్తూ ఉంటాయి. స్లోగన్: సమయం యొక్క వేగమనుసారము పురుషార్థం యొక్క వేగాన్ని తీవ్రం చేయండి. ఓం శాంతి.